Hi friends, welcome to my channel. ఇకపై ఏటీఎంలలో 500 notes రావా? కేంద్రం 500 నోట్ల సరఫరాను ఆపుతున్నారా? తాజాగా దీనిపై పార్లమెంట్లో కేంద్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే చేసింది. మరి ఆ వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షన్ మాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. 2016లో ప్రధాని నరేంద్ర మోడీ పెద్ద నోట్లను రద్దు చేశారు. అప్పట్లో ఆర్బీఐ పెద్ద నోట్లుగా ఉన్న 500 రూపాయలు అలాగే 1000 రూపాయల నోట్లను తొలగించింది. తర్వాత కొత్తగా మరో 500 రూపాయల నోటును తెచ్చింది. ఆ తర్వాత 2000 రూపాయల నోటును కూడా తెచ్చిన దాన్ని కూడా 2023 మే నెలలో దీన్ని ఆర్బీఐ మళ్ళీ వెనక్కి తీసుకుంటున్నట్లు ప్రకటించింది. 2000 రూపాయల నోట్లు కూడా మనకి ఆ టైం నుంచి రద్దు అయిపోయిందండి, ఏటీఎంలో రాకుండా. ఇప్పటికీ ఈ నోటు ఉపసంహరణ ప్రక్రియ అయితే కొనసాగుతూ ఉంది. ప్రస్తుతానికి 500 రూపాయల నోటు మాత్రమే పెద్ద నోటుగా అయితే ఉంది మనకు. అయితే ఇప్పుడు ఈ నోటును కూడా సర్క్యులేషన్ నుంచి తొలగిస్తున్నారు అనే సందేహాలు చాలా మంది మెదడులో మొదలయ్యాయండి. ఈ ఏడాది అంటే ఏప్రిల్ నెలలో బ్యాంకులకు ఆర్బీఐ ఒక కీలక ఆదేశం అయితే జారీ చేయడమే ఈ అనుమానాలకి కారణమైంది. ఏటీఎంలలో 100 రూపాయల నోట్లు అలాగే 200 రూపాయల నోట్ల లభ్యతను భారీగా పెంచాలని అన్ని బ్యాంకులకి ఆదేశించిందండి. దీని ప్రకారం 2025 సెప్టెంబర్ 30 కల్లా దేశంలోని మొత్తం ఏటీఎంలలో 75% వరకు 100 రూపాయల నోట్లు అలాగే 200 నోట్లను తప్పనిసరిగా ఉంచాలనేసి ఆర్బీఐ అయితే ప్రకటించింది. మళ్ళా 2026 మార్చి 31 వరకు ఇది 90%కి చేరాలని పేర్కొంది. అంటే 500 నోట్లను కేవలం 10% మాత్రమే ఉంచాలన్నట్టు చెప్పినట్టుంది. ఈ 90%కి 100 రూపాయలు 200 నోట్లను ఉంచాలని చెప్పినప్పటి నుంచి జనాలకి ఒక అనుమానం అయితే వచ్చేసిందండి. అంటే 500 రూపాయల నోట్లను కూడా నిదానంగా వెనక్కి తీసుకుంటున్నారా అనే డౌట్ అయితే వచ్చింది. కానీ ఇప్పుడు దీనిపై కేంద్రం ఒక స్పందించిందండి. 500 రూపాయల నోట్ల సరఫరాను ఆపే ప్రతిపాదన ఏది తమ దగ్గర లేదని కేంద్ర ఆర్థిక శాఖ సహాయ మంత్రి పంకజ్ చౌదరి అయితే తెలిపారు. పార్లమెంట్లో ఒక సభ్యుడు అడిగిన ప్రశ్నకు ఇలా బదులిచ్చారు. ఏటీఎంలో 100 రూపాయలు 200 నోట్లతో పాటే 500 రూపాయల నోట్లు పంపిణీ కూడా కొనసాగుతుందని వెల్లడించారండి. కాబట్టి 500 రూపాయల నోట్లు క్యాన్సిల్ అవుతుంది అనే వార్త అయితే నిజం లేదనేసి మనకు తెలుస్తుంది. ఏమంటే కేంద్ర మంత్రి దాన్ని పార్లమెంట్లో చెప్పారు కాబట్టి. ఇక ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.